ఓం గణేశాయ నమః. ఓం సరస్వతే నమః. మాతాపితృగురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వైశాఖ పురాణం స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం. అధ్యాయము పన్నెండు. కుమార జననం. మన్మధుని దహించి Shiva అంతర్ధానం చెందగా గిరిరాజ పుత్రికయగు పార్వతి నిరాశపడి ఏమి చేయవలెనో తెలియని పరిస్థితిలో ఉండెను. భయపడిన తన కుమార్తెను చూచిన హిమవంతుడును భయపడి ఆమెను ఇంటికి చేర్చెను. పార్వతీయు పరమ Shiva రూపమును ఔదార్యాది గుణములను చూచి నాకితడే భర్త కావలెనని తలచెను. తన తలపు తీరుటకై గంగా తీరమున తపమాచరింప నిశ్చయించెను. తల్లి, తండ్రి, ఆత్మీయులు సుకుమారివైన నీకీ తపము వలదని వారించినను ఆమె మానలేదు. పార్వతి గంగా తీరమును చేరి మహాలింగ స్వరూపమును ఏర్పరిచి నిరాహార అయి జటాధారిణి అయి కొన్ని వేల సంవత్సరములు పరమశివునికై తపము ఆచరించెను. Shiva ను పార్వతీదేవిని పరీక్షింపగోరి బ్రహ్మచారి వేషమున వచ్చెను. ఆమె Shiva భర్తగా పొందుటకై తపము చేయుచున్నట్లు తెలుసుకొని Shiva పరిహసించెను, నిందించెను. అయినను ఆమెకు Shiva పై గల దృఢ అనురాగము ఎరిగి ప్రత్యక్షమై వరమును కోరుకోమనెను. పార్వతి Shiva భర్తగా కోరెను. Shiva ను ఆమె కోరిన వరమునిచ్చి అంతర్ధానము చెందెను. Shiva సప్త ఋషులను తలచెను. Shiva తలచినంతనే సప్తర్షులు నమస్కరించుచూ వచ్చి Shiva ఎదుట నిలిచిరి. Shiva, మీరు నాకై కన్యనిమ్మని హిమవంతుణ్ణి అడుగుమని చెప్పెను. సప్తర్షులు Shiva ఆజ్ఞను శిరసావహించి తమ కాంతులచే దిక్కులను ప్రకాశింపచేయుచు ఆకాశ మార్గమున హిమవంతుని కడగేగిరి. హిమవంతుడును వారికి ఎదురు వెళ్ళి నమస్కరించి గృహంలోనికి తీసుకుని వచ్చి పూజించెను. వారిని సుఖాసీనులు గావించి, మీరు నా ఇంటికి వచ్చుటనే నేను ధన్యుడను అయితిని. మీ వంటి తపోధనులు నా ఇంటికి వచ్చుట నా తప ఫలము, పుణ్య ప్రయోజనము కల మహాత్ములకు మీకు నా వలన కాదగిన కార్యము ఆజ్ఞాపించుడని ప్రార్థించెను. అప్పుడు సప్తర్షులు, నీవు మాటలాడిన మాటలు యుక్తములై ఉన్నవి. మా రాకడకు గల కారణమును వినుము. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞశాలలో శరీర త్యాగం చేసి నీకు కుమార్తెగా పార్వతిగా జన్మించినది. ఆమెకు తగిన వరుడు Shiva తప్ప వేరెవ్వరును ముల్లోకములందు లేనేలేరు. ఆమె ఆనందమును కోరు నీవు ఆమెను పరమశివునికిచ్చి వివాహం చేయవలెను.
వేల కొలది పూర్వజన్మల యందు నీవు చేసిన తపమిప్పటికి నీకిట్లు ఫలించినది అని పలికిరి. హిమవంతుడును సప్తఋషుల మాటలను విని, నా కుమార్తె నారచీరలను గట్టి గంగా తీరమున Shiva ని భర్తగా కోరి తపం ఆచరించుచున్నది. పరమేశ్వరుని వివాహమాడుట ఆమెకు మాకు ఇష్టమే. నేను నా కుమార్తెను మహాత్ముడగు త్రినేత్రుడకు ఇచ్చి తిని. మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తెకు పార్వతి నీకు ఇయ్యబడినదని చెప్పుడు. ఈ వివాహమును మీరే నిర్వహింపుడు అని సవినయంగా పరమ ఆనందంతో పలికాను. సప్తర్షులను హిమవంతుని మాటలను విని Shiva ని వద్దకు వెళ్ళిరి. Shiva నకు హిమవంతుని మాటలను చెప్పి లక్ష్మీదేవి మున్నగు దేవకాంతలు, vishnu మున్నగు దేవతలు, షణ్మాతలు, కృతిక మొదలైన వారు, మునులు అందరును శివపార్వతుల కళ్యాణ మహోత్సవమును చూడవచ్చు. Shiva డును సర్వదేవతాగణములు, మునులు, షణ్మాతలు పరివేష్టించి ఉండగా వృషభ వాహన ధారుడై వేదఘోషతో భేది మృదంగ ప్రభృతి వాద్యధ్వనులతో బంధు పరివారములతో హిమవంతుని పట్టణమును చేరెను. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితముకు శుభలగ్నమున పార్వతిని Shiva నికిచ్చి వివాహము గావించెను. వారి వివాహము ముల్లోకములకు మహోన్నతమయ్యెను. వివాహమైన తరువాత శంకరుడు పార్వతితో కలిసి లోకధర్మానుసారంగా సుఖించుచూ ఉండెను. పగలు సర్వ సంపత్ సన్నమగు హిమవంతుని ఇంటను, రాత్రులయందు సరస్తీరములయందును, పుష్ప ఫల సమృద్ధములగు వనములయందు, మనోహరములగు పర్వతసీమలయందును Shiva పార్వతులు స్వేచ్ఛ విహా విహారములతో సుఖించుచూ ఉండిరి. ఈ విధముగా కొన్ని వేల సంవత్సరములు గడిచినవి. ఇంద్రుని శాపమును అనుసరించి ఆ కాలమున సంయోగమున ఏర్పడిన గర్భము మరలా సంయోగమున స్రవించెడిది. అందుచేత Shiva ని కలయిక వలన పార్వతీదేవికి ఏర్పడిన గర్భం శివపార్వతుల పునఃసమాగమము చే పోయేడిది. ఈ విధముగా గర్భస్రావములు జరుగుచూ ఉండెను. పార్వతి గర్భం నిలుచుటలేదు. Shiva ని వలన పార్వతికి కలిగిన గర్భం నిలువకపోవుటచే పార్వతి గర్భమున పుట్టిన రుద్రపుత్రుని వలన తారకాసుర వినాశమున ఎదురు చూచుచున్న దేవతలకు ఆశాభంగం, నిరాశ కలిగి విచారం అధికమయ్యెను. వారందరూ ఒకచోట కలుసుకొని పరమేశ్వరుడు నిత్యం రతాసక్తుడై ఉన్నాడు. ఇందువలన గర్భములు నిలుచుటలేదు. కావున Shiva నకు పార్వతితో మరలా కలయిక లేకుండానట్లు చేయవలెను. ఇట్లు చేయుటకు అగ్నియే తగిన వాడని నిశ్చయించి అగ్నిహోత్రుని పిలిచి, అగ్నిదేవా, నీవు దేవతలకు ముఖము వంటి వాడవు, దేవతలకు బంధువు. నీవు ఇప్పుడు శివపార్వతులను విహరించు చోటకు పొమ్ము. వ్రతాంతమున Shiva ని దర్శించి శివపార్వతులకు మరలా కలయిక లేకుండునట్లు వ్యవహరింపుము. వారికి పునఃసంగమము లేనిచో పార్వతి గర్భము నిలుచును. వ్రతాంతమున నిన్ను చూచి పార్వతీదేవి సిగ్గుపడి తొలగిపోవును. అంచే వారికి మరలా పుష్ప సంగమము ఉండదు. శివ పార్వతులు వ్రతాంతమున నీవు Shiva నికెదురు నిలిచి శిష్యుడవై వేదాంత విషయమును ప్రశ్నింపుము. Shiva నీ సందేహము తీర్చును. ఈ విధముగానైనచో గర్భవతియగు పార్వతి పుత్రుని ప్రసవించును. తారకాసురుడు రుద్రపుత్రునిచే విహతుడగును. మన కష్టములు తీరునని దేవతలు అగ్నిని ప్రార్థించి అగ్నియు దేవతల ప్రార్థన అంగీకరించి శివపార్వతులున్న చోటకు పోయెను. శివపార్వతులు సంగమమున Shiva ని వీర్యం విముక్తము కాకుండగానే అగ్ని శివ పార్వతుల వద్ద ప్రత్యక్షమాయెను. వస్త్రవిహీన ఉన్న పార్వతి అగ్ని రాకను గమనించి సిగ్గుపడి బాధపడుచు చాటునకు పోయెను. Shiva పార్వతి తన దగ్గరుండి దూరము వెళ్ళుటచే అందుకు కారణం అగ్నిపై కోపించి మా సంగమమున కాటంకము చేసితివి. వీర్యపతనమునకు స్థానము కాదగిన పార్వతి ఇట లేకుండుట నీవే కారణం. నా ఈ వీర్యము నీవే భరింపుమని పతనోన్ముఖమైన తన వీర్యమును అగ్ని యందు ఉంచెను. అగ్ని అగ్నియును దుర్భరమగు Shiva వీర్యమును భరింపలేక బాధపడుచు ఎట్లో దేవతల యొద్దకు పోయి జరిగిన దానిని వారికి చెప్పెను. దేవతలు అగ్ని మాటలను విని Shiva వీర్యము లభించినదని సంతోషము, ఆ వీర్యము నుండి సంతానం ఎట్లు కలుగునని విచారమును పొందిరి. అగ్నిలోనున్న Shiva వీర్యము పిండ రూపమును పెరుగుచూ ఉండెను. పురుషుడగు అగ్ని దానిని ప్రసవించుట ఎట్లు? విచారపడిన అగ్నిదేవతలను చేరి రక్షింపగోరెను. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది వద్దకు పోయి ఆమెను బహువిధములుగా స్తుతించిరి. నీవు మా అందరికీ తల్లివి, అన్ని జగములకు అధిపతివి. దేవతల హితముకై Shiva వీర్యమును నీవు భరింపమని కోరిరి. గంగాదేవి దేవతల ప్రార్థన అంగీకరించెను. దేవతలు చెప్పిన మంత్రబలమును తనలోనున్న రుద్రవీర్యమును గంగానదిలో ఉంచెను. గంగానదియు కొన్ని మాసముల తరువాత నా రుద్రవీర్యమును భరింపలేకపోయెను. దుర్భరమగు ఆ Shiva వీర్యం తన తీరమునున్న రెల్లు పొదలలో విడిచెను. రెల్లు దుబ్బలో పడిన Shiva వీర్యం ఆరు విధములయ్యెను. బ్రహ్మ పంపగా వచ్చిన షట్కృతికా దేవతలు ఆరు విధములుగానున్న ఆ రుద్ర తేజస్సును ఒకటిగా చేసిరి. అప్పుడు Shiva తేజస్సు ఆరు ముఖములు గల పురుష ఆకారమై ఉండెను. ఆరు ముఖములు గల ఆ రూపమచటనే ఎవరి రక్షణ లేకున్నను పెరుగుచూ ఉండెను. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృష వృషభమును వృషభమును ఎక్కి శ్రీశైలమునకు పోవుచు ఆ ప్రాంతమును చేరి. అప్పుడు పార్వతీ స్తనముల నుండి క్షీరధారలు స్రవించినవి. పార్వతీయు తన స్తనముల నుండి నిష్కారణముగా క్షీరస్రావం జరిగినందులకు ఆశ్చర్యపడి, విశ్వాత్మక, నా స్తనముల నుండి క్షీరధార ఇట్లు నిష్కారణముగా స్రవించుటకు కారణమేమి అడిగాను. అప్పుడు Shiva, పార్వతీ వినుము, పూర్వం మనము సంగమంలో నుండగా అగ్ని వచ్చెను. అప్పుడు నీవు అతని చూచి చాటుకుపోతివి. నేను కోపించి పతనోన్ముఖమైన నా తేజము నగ్ని అందు ఉంచితిని. అగ్నియు దానిని భరింపజాలక దేవతల సహాయమున గంగానదిలో విడిచెను. గంగానదియు ఆ తేజమును భరింపజాలక రెల్లు పొదలో విడిచెను. ఆరు విభాగములైన ఆ తేజస్సును షట్కృతికలు ఒకటిగా చేసిరి. అప్పుడు ఆరు ముఖములు గల పురుష రూపమయ్యను. ఆ పురుష రూపమున చోటకు మనం వచ్చితిమి. ఇతడు నీ పుత్రుడగు చేతనే నీ స్తనములు క్షీరములు స్రవించుటచే ఇతడే నీ పుత్రుడు. నా తేజస్సు వలన జన్మించిన వాడు. ఇతడు శ్రీ మహావిష్ణు సమ పరాక్రమశాలి. వీని నీవు రక్షించి పాలింపుము. వీని వలన నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చును అని Shiva పార్వతితో పలికెను. రాజా, పరమ అద్భుతమగు కుమార జననమును నీకు వివరించి తిని. దీనిని చదివినను వినినను పుత్ర పౌత్రాభివృద్ధి పొందుదురు, సందేహము లేదు. మన్మధుడు తపస్వియగు Shiva పై బాణ ప్రయోగమును చేసి వాని తపోదీక్షకు భంగము కలిగించి Shiva కోపమునకు దుఃఖమునందినను మరుసటి జన్మయందు వైశాఖ వ్రతము చేసి పూర్వము కంటే గొప్పవాడయ్యను. కావున వైశాఖ మాస వ్రతం అన్ని పాపములను పోగొట్టును మరియు వైధవ్యమును కలిగింపదు. స్త్రీలకు భర్త లేకపోవుటను పురుషులకు భార్య లేకపోవుటను వైధవ్యమని చెప్పవచ్చును. వైశాఖ వ్రతము చేసి రతి దహింపబడిన మన్మధుని పొందినది. మన్మధుడును దగ్ధుడైనను వైశాఖ మహిమ వలన భార్యను పొందిన. విశాఖ అను పదము కుమారస్వామిని చెప్పును. వైశాఖ వ్రతమును విశాఖ జనన శ్రవణం పుణ్యప్రదము. Shiva కోపాగ్ని గురి అయినను మన్మధుడు అనంగుడైనను ఏ వైశాఖ వ్రత మహిమ వలన సర్వోన్నతుడు సర్వోత్తముడు భార్య ద్వితీయుడు అయ్యనో ఆ వైశాఖ వ్రతమును ఆచరింప వానికి ఆచరింపని వానికి, వైశాఖ స్నానం చేయని వానికి, దానము చేయని వానికి వారు ఎన్ని ధర్మములు ఆచరించిన వారైనను కష్ట పరంపరలను అందు ఉండుదురు. ఏ ధర్మములను ఆచరింపని వారైనను వైశాఖ వ్రతము ఆచరించినచో వారికి అన్ని ధర్మములు ఆచరించినంత పుణ్యఫలము పుణ్యలాభము కలుగును. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. జయ గురుదేవ దత్త.